Hi hello welcome back to Lopamudra embroidery. Please first time మన ఛానల్ని చూస్తూ ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఇదైతే నేను ఆఫర్ ఇస్తున్నానండి. మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబర్ చేసుకున్నారో వాళ్ళకి త్రీ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్ అండి. మన Lopamudra embroidery పాత ఛానల్ డిలీట్ అయిపోయింది, న్యూ ఛానల్ క్రియేట్ చేశానండి. ఆ న్యూ ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబర్ చేసుకొని సపోర్ట్ చేస్తున్నారో వాళ్ళకి కేవలం three hundred free shipping, all India ఫ్రీగా కొరియర్ చేస్తాను. క్లాత్ వచ్చేసి హాపట్టు, బ్లౌజ్ పీస్ వచ్చేసి మీటరే ఉంది. ఫినిషింగ్ చూడండి, నీట్ ఫినిషింగ్ ఉంది. Rama green, reddish pink, magenta pink. ఓకేనా? ఆ యూట్యూబ్ ఛానల్ ఎలా డిలీట్ అయిందని అడుగుతున్నారండి. యూట్యూబ్ ఛానల్ వచ్చేసి అది ఎలా డిలీట్ అయిందో తెలియట్లేదు. చాలా చూసాము, కానీ మా బాబు వల్ల డిలీట్ అయిందనేసి మా వారు అన్నారు. కానీ అంత మా బాబుకి తెలియదండి, ఎందుకంటే తను సిక్స్ ఇయర్స్ అంతే, ఇప్పుడే జస్ట్ సిక్స్ ఇయర్స్ పడ్డాయి అన్నమాట. అంత యూట్యూబ్ ఛానల్ డిలీట్ చేసే అంత అయితే తనకు తెలియదు. ఎందుకంటే యూట్యూబ్ ఛానల్ అంత ఈజీగా డిలీట్ చేయడం అయితే సాధ్యమయ్యే పని అయితే కాదని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే మనం ఒక్కసారి యూట్యూబ్ అప్లోడ్ అంటే యూట్యూబ్ క్లియర్ యూట్యూబ్ ఛానల్ పెట్టేటప్పుడు ఎంత మనకి ఆప్షన్స్ అంటే వస్తాయో అలాగే డిలీట్ చేసేటప్పుడు కూడా అంతే ఆప్షన్స్ వచ్చింటాయి కదా. అన్నీ మా బాబు అయితే నొక్కింటాడు అనుకుంటున్నాను. ఎందుకు డిలీట్ అయిందో ఆ దేవుడికే తెలియాలండి. ఏమంటే ఐదు వేల ఐదు వందల ఇరవై ఐదు ఫ్యామిలీని కోల్పోయా, మిస్ అయ్యాను, కోల్పోయాను. మళ్ళీ యూట్యూబ్ ఛానల్ అనేది న్యూగా పెట్టానండి. ప్లీజ్ సబ్స్క్రైబర్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్, మీ బ్లెస్సింగ్స్ కూడా ఇవ్వండి. మీ సపోర్ట్ ఉండడం వల్ల మరింతగా ముందుకు వెళ్తానని ఆశిస్తున్నాను. ఇవైతే నిజంగా చెప్తున్నానండి, యూట్యూబ్ ఫ్యా మన యూట్యూబ్ ఫ్యామిలీని ఎవరైతే సబ్స్క్రైబర్ చేసుకొని సపోర్ట్ చేస్తున్నారో వాళ్ళకి మాత్రం three hundred free shipping ma'am. Four hundred four fifty అమ్మిన రేంజ్ బ్లౌజెస్ మీకు ఇవాళ త్రీ హండ్రెడ్లోనే పెట్టేశాను. క్లాత్ వచ్చేసి హాఫ్ పట్టు, బ్లౌజ్ పీస్ వచ్చేసి మీటరే ఉంటుంది. కాస్ట్ వచ్చేసి త్రీ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్, మూడు వందల రూపాయలు ఆల్ ఓవర్ ఇండియా ఫ్రీగా కొరియర్ చేస్తానండి. ఒకవేళ సబ్స్క్రైబర్ చేసుకొని వాళ్ళకు కూడా బ్లౌజెస్ ఇస్తాను మ్యామ్. సబ్స్క్రైబర్ చేసుకున్న వాళ్ళకైతే థర్టీ రూపీస్ ఎక్స్ట్రా ఉంటుందండి. సబ్స్క్రైబర్ చేసుకున్న వాళ్ళకి మాత్రమే మీకు అనేది ఆఫర్స్ ఉంటాయి. ఎందుకంటే మన ఛానల్ని మన ఫ్యామిలీని సపోర్ట్ చేస్తున్న వాళ్ళకి ఆఫర్స్ ఇవ్వకపోతే ఎలా ఎలాగుంటుందండి చెప్పండి. అందుకనేసి ఎవరైతే మన ఛానల్ని సపోర్ట్ చేస్తూ సబ్స్క్రైబర్ చేసుకున్న వాళ్ళకైతే three hundred free shipping ma'am. ఇప్పటి నుంచి సబ్స్క్రైబర్ చేసుకున్న వాళ్ళకి థర్టీ రూపీస్ అనేది ఆఫర్ ఉంటుంది. నచ్చిన వాళ్ళు హ్యాపీగా బుక్ చేసుకోండి. త్రీ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్, మూడు వందల రూపాయలు ఆల్ ఓవర్ ఇండియా ఫ్రీగా కొరియర్ చేస్తాను. ఇది వచ్చేసి వైలెట్ కలర్ అండి. హ్యాండ్స్ అనేవి ఇలాగున్నాయి చూడండి, టోటల్ లుక్ ఇలాగుంది. ఫినిషింగ్ కూడా చూసి బుక్ చేసుకోండి. ఇదిగోండి, నీట్ ఫినిషింగ్ ఉంటుంది. అంటే త్రీ హండ్రెడ్ పెట్టాను అనేసి క్లాత్ ఎలాగుంటుందో, ఫినిషింగ్ ఎలాగుంటుందో అనే డౌట్ లేకుండా హ్యాపీగా పర్చేజ్ చేయండి. Purple colour, mehndi green, wine colour, magenta pink colour, green colour, sky blue colour, Rama green colour and reddish pink colour. ఇన్ని కలర్స్ ఉన్నాయండి. వీటిలో ఆల్ కలర్స్ ఉన్నాయి. క్లాత్ వచ్చేసి హాఫ్ పట్టు, బ్లౌజ్ పీస్ వచ్చేసి మీటరే ఉంది. కాస్ట్ వచ్చేసి ఓన్లీ సబ్స్క్రైబర్స్కే అండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబర్ చేసుకొని సపోర్ట్ చేస్తున్నారో వాళ్ళకి మాత్రమే త్రీ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్, మూడు వందల రూపాయలు ఆల్ ఓవర్ ఇండియా ఫ్రీగా కొరియర్ చేస్తాను మ్యామ్. నేను పన్నే రేటే ఇచ్చి మీకు షిప్పింగ్ ఫ్రీతో ఇస్తున్నాను. హ్యాపీగా బుక్ చేసేసుకోండి, ఓకేనా? Three hundred free shipping, all over India ఫ్రీగా కొరియర్ చేస్తానండి. నచ్చిన వాళ్ళు హ్యాపీగా బుక్ చేసేసుకోండి, ఓకేనా? ఇన్ని కలర్స్ ఉన్నాయి. నేను ఒకటి రెండు కలర్స్కి త్రీ హండ్రెడ్ ఇవ్వలేదండి, ఇన్ని కలర్స్ పెట్టి ఇస్తున్నాను, ఓకేనా? త్రీ ఈ వీడియోలో ఏవైనా తీసుకోండి, త్రీ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్, ఓకేనా? ప్లీజ్ సబ్స్క్రైబర్ చేసుకోండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thank you, bye.